నమస్తే, welcome to 9 today news. నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం ఏర్పాటుచేసిన విలేకరుల సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి సామాజికవేత్త డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ మంత్రివర్గంలో చోటు కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి సామాజికవేత్త డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ అన్నారు.
డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి. నేడు తెలంగాణ ప్రభుత్వంపై, తెలంగాణ రాష్ట్ర గత ప్రభుత్వంపై వ్యతిరేకత వల్ల కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం సంతోషదాయకం, హర్షణీయమని బీసీ సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలలో దేవరకొండ మారుమూల ప్రాంతంగా ఉండి ఎక్కువగా ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ గిరిజనులలో అధికమైనటువంటి చైతన్యం లేకపోవడం వల్ల గిరిజనులను ఆడపిల్లల అమ్మకాలు కానీ, అదేవిధంగా చాలా రకాలైనటువంటి పరిస్థితులు ఏర్పడేటటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 70 ఏళ్ళు అయినప్పటికీ కూడా ఎలాంటి మార్పు లేదు, చైతన్యం లేదు. కారణం ఏంటంటే గత ప్రభుత్వాలే కారణమని మేము తెలియపరుస్తున్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో దేవరకొండ ప్రాంతం మారుమూల ప్రాంతం, అదేవిధంగా గత 30 సంవత్సరాల నుంచి దేవరకొండ ప్రాంతములో ఒక మంత్రి పదవి కూడా కేబినెట్లో కానీ ఎక్కడ కూడా దక్కనటువంటి పరిస్థితి ఉంది. గతంలో రవీంద్ర నాయక్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్ మంత్రిగా, గిరిజన శాఖ మంత్రిగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము మంత్రివర్గంలో స్థానం కల్పించింది. 30 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు దేవరకొండ ప్రాంతానికి మంత్రి పదవి రాలేదు. మంత్రి పదవి వస్తే దేవరకొండ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా పెండింగ్ ప్రాజెక్టులు అంటే నక్కలగండి కానీ, ఎస్ఎల్బిసి కానీ, డిండి ఎత్తిపోతలు కానీ, అదేవిధంగా డిండిని ఎత్తు పెంచేటటువంటి పరిస్థితిలో కానీ, డిండి ప్రాజెక్టు ద్వారా ఎన్ని ప్రాజెక్టులకు, ఎన్ని చెరువులకు లింకు కెనాల్ ద్వారా నీళ్లు అందాలో అందేటటువంటి పరిస్థితి ఉంది.
కానీ ఇక్కడ మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధికి మరి ఒక అధికారం అనేది ఉండాలి. అధికారం అనేది ఉంటే ఒక మంత్రిగా, కేబినెట్ మంత్రిగా అధికారం ఉంటే అన్నీ చేసేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అధికారం లేనప్పుడు ఒక ఎమ్మెల్యేగా అన్ని విషయాల్లో అంటే అతనికి ఉన్నటువంటి అధికారంతో కొన్ని చేయగలుగుతాడు కానీ అన్నీ చేయలేడు. కాబట్టి మరి అన్ని విషయాల్లో పనులు చేయాలంటే, ఈ వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ఒక గిరిజన బిడ్డగా, ఒక బహుజన బిడ్డగా, ఒక దళిత బిడ్డగా మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా పనిచేసే తత్వం ఉన్నటువంటి నాయకుడు మరి దేవరకొండ అభివృద్ధి ప్రదాత మరి గౌరవనీయులు మాన్యశ్రీ నేనావత్ బాలనాయక్ గారికి మంత్రి పదవి కేటాయిస్తే ఖచ్చితంగా అభివృద్ధి అవుతుంది. అన్ని వర్గాలను కలుపుకొని పోయి అన్ని వర్గాలను మమేకమై మరి అభివృద్ధి చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా డ్రైనేజ్ పనులు కానీ, మరి చెరువులను డెవలప్ చేసే విధానంలో కానీ, అదేవిధంగా చెక్ డ్యాంల నిర్మాణంలో కానీ, మరి ఇంకా అదేవిధంగా దేవరకొండకు ఒక మహిళా డిగ్రీ కాలేజీ కళాశాల అవసరం ఉంది. మహిళా డిగ్రీ కళాశాల విషయంలో కానీ, మరి దేవరకొండకు ఒక అగ్రికల్చర్ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్ కూడా అవసరం ఉంది. ఇంకా
ఆర్టీఓ ఆఫీస్.
అదేవిధంగా దేవరకొండకు ఒక ఆర్టీఓ ఆఫీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మంత్రివర్గంలో నేనావత్ బాలనాయక్ గారికి అవకాశం కల్పించినట్టయితే వీటన్ని మీద డిమాండ్ చేసి ప్రభుత్వాన్ని అడిగి మరి మా ప్రాంతంలో ఇవన్నీ అవసరాలు ఉన్నాయి, మా ప్రాంతానికి ఇవన్నీ అవసరము, అది వెనుకబడిన ప్రాంతం అని అడిగి తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి అట్టి విషయాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, దేశంలో ఉన్నటువంటి సోనియా గాంధీ కానీ, మరి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం కానీ, మరి బాలనాయకు మంత్రి పదవికి అర్హుడు. ఎందుకంటే ఆయన గత మార్కెట్ కమిటీ చైర్మన్గా, జెడ్పీటీసీగా, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒకసారి ఎమ్మెల్యేగా, రెండోసారి ఎమ్మెల్యేగా అత్యధిక భారీ మెజార్టీ ప్రజా ఆదరణతో గెలిచిన వ్యక్తి కాబట్టి, ప్రజలకు పనిచేసే వ్యక్తి కాబట్టి, మరి మా తెలంగాణ రాష్ట్రంలో మాది మూల ప్రాంతం కాబట్టి ఇది డెవలప్ కావాలంటే, అభివృద్ధి చెందాలంటే పూర్తిగా ఖచ్చితంగా మంత్రివర్గంలో కేబినెట్ హోదాలో బాలనాయక్ గారికి మరి మంత్రివర్గంలో అవకాశం కల్పించి మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి దేవరకొండ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలను గౌరవింపజేసి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కోరుకుంటున్నాం. జై బీసీ, జై బీసీ, జై బీసీ. బాలనాయక్ వెంటనే, బాలనాయక్ వెంటనే, బాలనాయక్ వెంటనే, బాలనాయక్ వెంటనే.